హాయ్ అండి, welcome to nagasree diaries. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసరికి కాటన్స్ అండి. కాటన్స్లో కూడా మనకి Kanchi cottons, Coimbatore cottons, silk కాటన్స్తో పాటు చెట్టినాడు కాటన్స్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ, కొత్త వెరైటీస్ వచ్చినాయి. మీరు వీడియోని కనుక స్కిప్ చేయకుండా చూస్తే థర్టీన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి up to three thousand below అండి. విలేజ్ పట్టు ఏదైతే వింటేజ్ కాటన్ ఉందో, వింటేజ్ కా వింటేజ్ పట్టు ఈ కలర్స్ ముందు సరిపోవండి. అసలు విలేజ్ కాటన్స్లో మంచి ఎక్సలెంట్ కలెక్షన్స్ వచ్చినాయి అనమాట. One by one colours designs చూసుకుంటూ వెళ్దాము. కాటన్స్లో కూడా కొత్త కొత్త కలర్ మ్యాచింగ్స్ అండి. కలర్ మ్యాచింగ్ చూసామంటే ఏ మ్యాచింగ్ ఆ మ్యాచింగ్ హైలైట్ అనమాట. గరిమిళ్ళ ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇవ్వడం వల్ల స్టాక్ చూసారా, మీకు ఒక్క వెరైటీలోనే ఇంత స్టాక్ అనమాట. మీకు ఇవి ఎక్కువ బ్రాంచ్ ఉన్న వాళ్ళు కూడా ఇంత కలెక్షన్ మెయింటైన్ చేయలేరండి. ఎందుకంటే మన సింగిల్ బ్రాంచ్ ఫస్ట్ స్టాక్ మనకు వస్తుంది. మనం ఇక్కడ నుంచి మీ అయిన తర్వాత లేదు మీకన్నా ముందు ఎవరైతే బొటిక్స్ మనం సప్లై చేస్తున్నామో వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసి తీసుకుంటుంటారు అనమాట. ఇవన్నీ కూడా కలర్ చాయిస్ థర్టీన్ నైంటీ ఫైవ్లో అసలు బోర్డర్స్లో కావాలన్నా కాంబినేషన్స్లో కావాలన్నా మినిమం ఫోర్ హండ్రెడ్ సారీస్ తక్కువ కాకుండా ఉన్నాయండి. డిజైన్ వైజ్గా ఓన్లీ ప్లెయిన్స్లోనే. ఇవి కాకుండా వీవింగ్ స్టైల్లో కావాలంటే నెంబర్ ఆఫ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి వన్ త్రీ నైన్ ఫైవ్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. అసలు ఇది చూడండి, పెద్ద బోర్డర్ వచ్చి గిఫ్టింగ్ పర్పస్ అయినా టెంపుల్స్కి అయినా అమ్మవారికి ఇవ్వండి, ఎంత చక్కగా ఉంటుందో. కొన్ని కొన్నిసార్లు మనం ప్రైస్ ఈక్వల్ టు శారీ అనుకున్నప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చండి. ఈ ప్రైస్కి చాలా రేర్ అండి. వన్ త్రీ డబల్ నైన్కి సూపర్గా ఉంటుంది. పళ్ళు లైన్స్ వస్తుంది, బోర్డర్ అంతా కూడా చక్కగా మల్టీ కలర్ బార్డరు. మీకు ఇలా డబుల్ బార్డర్లో కావాలో ఉన్నాయి, ఇలా చిన్న బార్డర్లో కావాలని ఉన్నాయి, లేదు మనకి కంచి బార్డర్లోనే ఇలా కోటగుమ్మ అంచు కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన మోడల్స్ నచ్చిన విధంగా మన దగ్గర అవైలబుల్ ఉంది. మాకు చిన్న బార్డర్ వద్దు, కొంచెం పెద్ద బార్డరు కాంట్రాస్ట్గా ఉండాలి, కడితే గ్రాండ్గా ఉండాలనుకుంటే అలా కూడా ఉంటాయి మన దగ్గర. చూడండి ఎంత బాగుందో, చక్కగా మంచి పళ్ళు లైన్స్ వచ్చి బార్డర్ చూసామంటే డబుల్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. పర్పుల్ వస్తుంది, పింక్ వస్తుంది, ఎడ్జ్ కాంట్రాస్ట్. ఇలా చూసామంటే గ్రే విత్ వైన్, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇలాంటి కాంబినేషన్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫొటోస్తో పాటు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. చూడండి, మంచి బిస్కెట్ షేడ్కి ఆరెంజ్ కలర్ బార్డరు సూపర్ ఉంటుందండి.
మంచి కలర్స్ అండి. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చి కూడా దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. వీడియోలో చూపిస్తాము, మీకు ఒక ఐడియా కోసం చూపిస్తాను అనమాట. షర్ట్ చూడండి, అసలు ఏ కలర్ కాగలరు, ఏ సెలెక్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. అంత బాగున్నాయి, మంచి కలర్ మ్యాచింగ్స్ అండి. అంటే ఇంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ ఉన్నా కూడా కాటన్స్లో ఈ కలర్ మ్యాచింగ్స్ ఉండవు. చూడండి, చక్కగా టెంపుల్స్కైనా వింటేజ్ పట్టు అన్నిటికీ కట్టలేము, మన బడ్జెట్లో లేదనుకున్న వాళ్ళు వింటేజ్ కోరుకుంటే చక్కగా ఈ ప్రైస్లో తెచ్చేసుకోవచ్చు అండి. వన్ త్రీ డబల్ నైన్కి ఎంత బాగుంది చూడండి. చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మంచి బార్డర్, దీనికి ఎల్లో కాంబినేషను. శారీ కడితే అడగాలండి ఎక్కడ తీశారు అని చెప్పని. అది గరిమిల్లా స్పెషల్ అనమాట. మంచి మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఎప్పుడు అప్డేట్ ఉంటాయి. ఇలా గ్యాప్ బార్డర్ అసలు ఇది చూడండి. ఒకప్పుడు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చే కలరు కల్నేత కలరు, గ్రీను అండ్ రెడ్లో కల్నేత వచ్చి చక్కగా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అనమాట. హైలైట్ ఉన్నాయండి. కలర్స్ ఎలా ఉన్నాయి మీకు? ఏ డిజైన్కి ఆ డిజైన్ డిఫరెంట్ అండి, ఒక్కదాని మించి ఒకటి ఉంటుంది. ప్రైస్ విషయంలో అయినా, క్వాలిటీ విషయంలో అయినా, క్వాంటిటీ విషయంలో అయినా మనం రెడీగా ఉంటాం. చూడండి, ఛాలెంజింగ్ ప్రైజ్లు, ఆఫర్ ప్రైజ్లు అందరూ ఇస్తుంటారండి. గర్మిల్లాలో డిస్కౌంట్ ఉండదు, నెట్ రేటు ఫిక్స్డ్ ప్రైస్ ఉన్న షోరూము కూకట్పల్లిలో మనది ఒకటే అని చెప్పొచ్చు అనమాట. నో డిస్కౌంట్ అండి. మీ ప్రైజే ఏదైతే ట్యాగ్ ప్రైస్ ఉంటుందో అదే డిస్కౌంట్ ప్రైస్ అనమాట. ఎంత తెలిసినా కూడా ఒక స్మైల్ ఇవ్వడం తప్పితే నేను ఏమి చేయలేను. ఎందుకంటే ప్రైస్ పెట్టడమే రీజనబుల్గా పెడుతున్నానండి. ఇక్కడే ఉంటుంది మీకు ప్రైస్ ట్యాగ్ కూడా వన్ త్రీ డబల్ నైన్లో. ఇవాళ ఈ ఆఫర్ ఉంది, రేపు ఆఫర్ ఉంది, ఆఫర్ల కోసమే వేవర్లు డిస్కౌంట్ పొరపాటున ఉండదండి. అది ప్యూర్ అయినా, సెమీ అయినా, కాటన్ అయినా చెప్పి ఏ మెటీరియల్ ఏంటో చెప్పిద్దాము. కలర్స్ అయితే ఏ చీరకు ఆ చీర అప్డేట్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ గ్రీన్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కు చెప్తే ఓపెన్ పిక్ కూడా పెడతారండి. నేను జస్ట్ మామూలుగా కలర్స్ అన్నీ చూపించాలని చెప్పని ఇలా చూపిస్తున్నాను అనమాట. కాటన్లో ఎయిటీ కౌంట్లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి హైలైట్ వన్ త్రీ డబల్ నైన్కి చెక్ చేసుకోండి. ప్రైస్ ఈక్వల్ టు శారీ అన్నప్పుడు ఇంత గట్టి బార్డర్ వచ్చి ఇలా గ్యాప్ బార్డర్లో ఛాలెంజింగ్ అండి. ఆఫర్లు అందరూ ఇస్తారు, ఫిఫ్టీ సిక్స్టీ నైంటీ కాయిన్స్ కూడా ఇస్తారు. బట్ మన ప్రైస్ ఛాన్సే లేదు. ఎందుకంటే బిజినెస్ చేసే ప్రతి ఒక్కళ్ళు మినిమం ప్రాఫిట్ కోసమే చేస్తుంటారు. మీకు ఆఫర్ ఇచ్చారంటే ప్రాఫిట్ లేకుండా చేయరు కదా.
క్వాలిటీ లేకుండా ఉన్నా ఉండాలి, ఆఫర్లోనే ఇవ్వాలి. మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది, ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఎలా అంటే మనం డైరెక్ట్గా వెండర్ని, వేవర్ టు డైరెక్ట్ కస్టమర్కి, వెండరు మధ్యలో ట్రేడరు ఈ కాన్సెప్ట్ ఉండదన్నమాట. చూడండి ఏ డిజైన్కి ఆ డిజైన్, ఇవన్నీ కూడా వన్ త్రీ డబల్ నైన్లో డిజైన్ చూసుకోండి. మీకు ఏదో ఒకటి రెండు చీరలు చూపించేసి ఇవే ఉన్నాయి కలర్స్ ఇలా కాకుండా, ఇది మెరూన్ కలరు, దీనికి గ్రీను, దీనికి ఎల్లో కలర్ బార్డరు ఇలా చెప్పి మీకు టైం పాస్ కూడా చేయమండి. అసలు ఇలా డబల్ బార్డర్ అయితే హాఫ్ సారీస్కి లేదు లాంగ్ ఫ్రాక్స్కి టాప్స్కి అయితే చుడిదార్ మెటీరియల్కి అయితే సూపర్గా యూజ్ చేస్తానండి. ఏ లైన్లో అయినా అనార్కలి స్టైల్ అయినా హాఫ్ సారీస్కి అయినా చాలా బాగా తీసుకెళ్తాను అనమాట. కంచి కాటన్స్ అన్నీ కూడా మదర్ వన్ టైం శారీ ఉందంటే నెక్స్ట్ ఉండట్లేదు అనమాట. చాలామంది ఓపెనింగ్ దగ్గర నుంచి మనకు వచ్చే కస్టమర్లు, సురేష్ అంతకుముందు శారీస్ తీసుకుంటే నేనే కట్టాల్సి వచ్చేది, మా అమ్మాయి డ్రెస్సెస్కి నా శారీస్ బతకట్లేదు అంటున్నారు. గరిమిల్లా తీసుకుంటే అలా ఉంటుందండి. అంటే మీరు వాడిన తర్వాత కూడా శారీస్ మల్టీపర్పస్ యూజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ చెట్నాడుకి వెళ్దామండి. చెట్నాడులో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చినాయి. ఇవి చూడండి, ఇలా చెట్టినాడు కాటన్స్. చెట్టినాడు కాటన్స్ కూడా మనకి వన్ సిక్స్ డబల్ నైన్కి వచ్చేస్తున్నాయండి. ఎక్సలెంట్గా ఉంటాయి, ప్రాపర్ వింటేజ్ అండి. అసలు వీటి ముందు కంచిపట్టు సరిపోవు అనమాట. ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు జీరో జరీ కాన్సెప్ట్ బాగా ఫ్యాషన్ అయింది కదండి. ఎక్కడా జరీపోగు లేకుండా చీర చూడండి అసలు ఎంత బాగుందో. కట్టే కస్టమర్ని బట్టి మనం చెప్తే కానీ తెలియాలండి ఈ ప్రైస్ అని చెప్పని. ప్రైస్ వచ్చేసరికి వన్ ఫైవ్ డబల్ నైన్లో. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో, మంచి బార్డర్. దీనికి ఆ లైన్స్ రావడం చాలా చాలా హైలైట్ ఉందండి. ఇది ఒక్కటే చూసి ఆగిపోకండి. ఇందులో కలర్ చార్ట్ కూడా మంచి కలర్ చార్ట్ ఉంది. గ్రే విత్ మస్టర్డ్ ఎల్లో, పింక్కి పీచ్ కలర్, ఇలా ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. పర్పుల్ విత్ పింక్ కాంబినేషన్, గ్రీన్కి పింక్ కలర్స్ చూడండి. గ్రే విత్ బ్లూ కాంబినేషన్ అద్దర్హో అనమాట. మరూన్కి ఇలా గ్రీనిష్ బ్లూ చూడండి. బిస్కెట్ కలర్కి మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చి ఎంత హైలైట్ ఉందంటే ఇవన్నీ కూడా మనకి వన్ ఫైవ్ డబల్ నైన్లో. నేవీ బ్లూ విత్ పింక్ అండి. సేమ్ ప్రాపర్ కంచిపట్టు వింటేజ్ ఏ కలర్స్ అయితే వస్తాయో సేమ్ అవే కలర్స్.
మనం ఇందులో యూజ్ చేయడం జరిగిందనమాట. ఇవన్నీ వెండార్కి ఒక five to six months before చెప్తే ఇప్పుడు వచ్చింది కలర్ చార్ట్. ఏది కూడా నేను రెడీ స్టాక్ తీసుకోనండి, ఎప్పటికప్పుడు ట్రెడిషనల్ మ్యాచింగ్సా, కొత్త కొత్త కలర్స్ మ్యాచింగ్సా రెడీ చేస్తూ వేవర్తో మాట్లాడుకొని చేయించుకుంటూ ఉంటాను అనమాట. అందుకే మన కలెక్షన్ యూనిక్గా ఉంటుంది. మన ప్రైస్ కూడా మార్కెట్లో ఆఫర్లు ఇచ్చినా కూడా మన ప్రైస్కి ఇవ్వలేదన్నమాట. నెక్స్ట్ స్మాల్ టెంపుల్ బార్డర్ అండి, ఎంత బాగుంది చూడండి చీర, నీట్గా ఇలా కలర్ చార్ట్ కూడా హైలైట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వన్ త్రీ డబల్ నైన్లో అండి. ఇలా వన్ త్రీ డబల్ నైన్లో. దయచేసి స్టోర్లో డిస్కౌంట్ అడగండి, డిస్కౌంట్ అడిగితే ఇవ్వలేమండి, ఎందుకంటే ప్రైస్ పెట్టడమే బెస్ట్ ప్రైస్ పెట్టామండి. నెక్స్ట్ ఇచ్చేయండి స్మాల్ పప్పీ చెక్స్ వచ్చి గ్యాప్ బార్డరు, మనకి ఆర్ని పట్టు ఎలా అయితే వస్తుందో సేమ్ ఆ కాన్సెప్ట్లో ఉంటుందన్నమాట. బట్ కాటన్ ఇది ఆర్ని చెక్స్ లాగా చక్కగా గంగా జమున బార్డర్ వచ్చి గంగా జమున మిడిల్ అంతా కూడా స్మాల్ చెక్స్. ఈ స్మాల్ చెక్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. మార్కెట్లో డిస్కౌంట్ అందరూ ఇస్తుంటారండి. డిస్కౌంట్ ప్రైజెస్లో కావాలంటే, అంటే గర్మిలాలో ప్రైస్ చెప్పిన తర్వాత డిస్కౌంట్ అనే కాన్సెప్ట్ పెట్టదలుచుకోలేదండి. ఎందుకంటే పెట్టే ప్రైజే బెస్ట్ ప్రైస్ పెడదామని. ఎందుకు చెప్తున్నా అంటే ఒకటికి రెండు సార్లు నేను వేసేదే మినిమం మార్జిన్ అండి. మీరు వచ్చి డిస్కౌంట్ అడిగిన తర్వాత మేము ఇవ్వలేదనుకోండి, మీరు ఫీల్ అవుతారు. మీరు అడిగి మేము లేదు అనిపించుకునే బదులు ముందుగానే లేదు అని చెప్పామనుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా. మీరు అడిగారు మేము ఇవ్వలేదని మీకు ఫీలింగ్ ఉండదు. కలెక్షన్స్ అడగండి, క్వాలిటీస్ అడగండి, ఛాలెంజింగ్ కాసి మీరు నా నుంచి అది ఎక్స్పెక్ట్ చేయండి. మీరు ఏది అడిగితే అది ఇవ్వడానికి నేను రెడీగా ఉంటా. డిస్కౌంట్ ఒక్కటి మనం చేయలేమండి. ఎందుకంటే డిస్కౌంట్ ఇవ్వాలి అంటే నేను వేవర్ దగ్గర మిగిలిపోయిన స్టాకు లేదు, నేను వేవర్ దగ్గర ఏదో ఇంకొన్న స్టాక్ తెచ్చి ఇవ్వాలి. మంచి క్వాలిటీ నేను ఇవ్వలేను. చక్కగా క్వాలిటీ మంచి ప్రైస్కి ఇస్తున్నా. కొన్ని ప్రైస్ ఎక్కువ ఉందనుకోండి, నేను కూడా ఇప్పుడు ఈ శారీ ఉంది sixteen double nine, two thousand five hundred పెట్టేసి మేడం మీరు అడిగారు మీకోసం స్పెషల్ అండి అని చెప్పని, లేదు ఈ రోజు ఆ రోజు అని చెప్పని ఇప్పుడు డిస్కౌంట్ లేనిదే స్టోర్లు చాలామంది డిస్కౌంట్ బోర్డు లేకుండా స్టోర్ ఉండదు. స్టోర్ బోర్డు ఏమో కానీ డిస్కౌంట్ బోర్డు కంపల్సరీ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మంచి కాటను ఎయిటీ పర్సెంట్లో ఎయిటీ ఎయిటీ కౌంట్ నేత అనమాట. ఇది బోర్డర్ చూసామంటే చక్కగా ఇలా రుద్రాక్ష అండ్ స్మాల్ మ్యాంగో బుటీలో వీవింగ్ అంతా కూడా మిడిల్ చూసామంటే వర్టికల్ వీవింగ్స్ వస్తాయి అన్నమాట. వీటిలో కలర్స్ ఇలా ఇలా కలర్స్ చార్ట్ చూసారు కదా, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. మంచి నెవీ బ్లూకి వన్ సిక్స్ డబల్ నైన్ ఫైవ్కి కలర్స్ చూడండి. మీరు చెప్తే కానీ తెలియాలండి. శారీలో వచ్చే బ్లౌజే వేయండి, శారీ కట్టండి, స్టేటస్ పెట్టండి, ఏం చీరని అడగకపోతే అడగండి, అంత అప్డేట్గా ఉంటుంది అనమాట. కొత్త కొత్త శారీస్ కొత్త మ్యాచింగ్లో బెస్ట్ ప్రైస్లో వన్ సిక్స్ డబల్ నైన్కి అద్భుతం అండి. నెక్స్ట్ వీటితో పాటు చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా రేషం వార్ప్ అనమాట. సారీ వన్ ఫైవ్ డబల్ నైన్లో కలర్ మ్యాచింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా వన్ ఫైవ్ డబల్ నైన్లోనే అండి. ఇలా కలర్స్ అయితే అద్భుతం. నెక్స్ట్ చూసాము అంటే సురేష్ మాకు రేషంలో మేము చూసాం, అంత మించి కావాలి, కొంచెం ప్రైస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు ఇలా వెళ్తున్నారండి. శారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు అనమాట. బోర్డర్ చూసామంటే ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. అండి శారీ చూడంగానే ఎక్కడికో వెళ్ళకండి, ఇది ఏ ఫైవ్ థౌజండ్ నైన్ థౌజండ్ ఏం కాదండి, గరిమిల్లా నుంచి వస్తున్నారు కాబట్టి మంచి ప్రైజ్లోనే ఉంటుంది. పళ్ళు ఇలా మిడిల్ అంతా కూడా చూసామంటే సింపుల్గా ఇలా బోర్డ్స్ కాన్సెప్ట్లో డిజైన్ వస్తుందన్నమాట. గ్యాప్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇలా హ్యాండ్స్కి. పళ్ళు చూసారా, చక్కగా బంచి బుట్ట వస్తుంది అనమాట. ఎలా ఉన్నాయండి సిల్క్ కాటన్స్లో కలర్స్? అంటే ఒక విందు భోజనానికి వెళ్తే ఎలా ఉంటుందో అలా కలర్స్ మ్యాచింగ్స్ కూడా ఫుల్ సఫిషియంట్ కలర్స్ ఉండడం వల్ల ఏ కలర్కి ఆ కలరే. నాకే నచ్చినాయా మీకు కూడా నచ్చినాయా? మీకు ఏదైనా ఫేవరెట్ కలర్ ఉంటే చెప్పండి. కలర్స్ చూడండి, ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ చూపిస్తే అందులో ఫైవ్ హండ్రెడ్ శారీస్ సెలెక్ట్ చేశానండి. ఎంత రేర్గా ఎంత షార్ట్ లిస్ట్ చేసుకుంటూ వచ్చానంటే ప్రతి కలర్ హైలైట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. One thousand one three double nine నుంచి టూ డబల్ నైన్ వరకు ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయి. కలర్స్ అయితే దేనికి దానికే అండి. చక్కగా శారీస్కైనా లేదు చుడిదార్ టాప్స్కైనా కూడా టూ టాప్స్ అయితే అండి చక్కగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఒక టాప్ దుప్పటా కావాలంటే పళ్ళుని ఫ్రంట్ సైడ్ దుప్పటా కింద యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా మునియా బుట్టలో కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మునియా బుట్ట వచ్చేసరికి వన్ ఫైవ్ డబల్ నైన్. ఇలా ఇది కూడా చూడండి, గ్రేకి బ్లాక్ మ్యాచింగ్ that అసలు హైలైట్ ఉందండి శారీ. వన్ ఫైవ్ డబల్ నైన్కి జరీ బుట్టా వచ్చి చీర కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలండి ప్రైస్ అని. ఎలా ఉంది మేడం వన్ ఫైవ్ డబల్ నైన్కి కలర్ మ్యాచింగ్? మంచి గ్రేకి బ్లాక్
బాగుంది,
ఓన్లీ బాగుందండి.
సూపర్గా ఉంది.
కలర్స్ అయితే అల్టిమేట్ అండి.
కలర్స్ కలెక్షన్ బాగుంది, చాలా ఉంది.
ఒక్కదాని
వీటిలోకి వేరే లేవా మనకి మాధవరంలో ఇవే కలెక్షన్.
చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కంచి కాటన్స్లో. ఇంత స్టాక్ అయితే హైదరాబాద్లో టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడరండి. ఫుల్ స్టాక్ ఉంటుంది మన దగ్గర. వెరైటీ ఏది పెట్టినా కూడా సఫిషియెంట్గా పెడతాం అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా వాటిలోనే చాయిస్ అండి. ఇది చూడండి, ఒక్కదాని మించి ఉన్నాయి ఒకటి. ఇవన్నీ కూడా ఇలా ఇవన్నీ కూడా కంచి కాటన్స్లోనే వెరైటీస్. ఈ హ్యాండ్లూమ్ బుటాస్లో అయితే టూ డబల్ నైన్ ఫైవ్కి two double nine five colour choice అయితే దేనికి అదే హైలైట్ అండి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ ఎందులో కావాలంటే అందులో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, గ్రూప్ కాల్ సర్వీస్ ఉంటుంది. నెక్స్ట్ గద్వాల్ చిన్న బార్డర్స్లోకి వెళ్ళిపోతే అండి, గద్వాల్లో మంచి జరీతో, జనరల్గా గద్వాలు లో రేంజ్లో కాటన్స్లో వచ్చేసరికి మరీ హార్డ్గా అలా ఉంటున్నాయండి. అలా కాకుండా మంచి జరీ యూజ్ చేయడం జరిగింది. టూ వన్ డబల్ నైన్ ఒకటి, two four double nine five ఒకటి. అసలు కలర్ మ్యాచింగ్స్ అయితే మంచి కాటన్స్లో బార్డర్లో వాడిన జరీ కూడా చూసామంటే మంచి ప్రీమియం జరీ అండి. అంటే రిటర్న్కి కాల్పుకి వచ్చే జరీ అని నేను చెప్పట్లేదండి. దోరియా కూడా చూసామంటే మంచి ఎయిటీ కౌంట్లో చక్కగా దోరియా వచ్చి పళ్ళు వచ్చేసరికి ఇలా, అంటే గద్వాలు డైలీ వేర్ కట్టుకున్నా కూడా నీట్గా ఉండేట్టు జరీ మెరిస్తే. కాటన్ గద్వాల్లో కంచి కాటన్స్లో అయినా కాటన్ గద్వాలు అయినా ఫుల్ స్టాక్ ఉన్నాయండి. దగ్గర దగ్గర కాటన్ గద్వాలు అయితే ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఇలా ఆఫ్ వైట్లో కావాలన్నా చూడండి బుట్ట చూడండి ఇలా బార్డర్లో వాడిని జరీ కూడా చూస్తే మీరు చెప్తే కానీ తెలియాలండి ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను. సేమ్ మనకి మాధవరం పట్టుకి ఏదైతే వాడారో జరీ సేమ్ అదే జరీ అండి. అసలు బార్డర్లో జరీ కూడా చూడండి, జనరల్గా ఈ ప్రైస్లో వచ్చేసరికి పిచ్చి మెరుపు వస్తుంది. అలా కాకుండా మంచి మ్యాచింగ్. దయచేసి ఈ కలర్ కాంబినేషన్ కాదండి, వేరే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. నేను ఏది ఓపెన్ చేస్తే అదే ఎక్కువ మంది అడుగుతున్నారు, అదే కావాలంటే ఇంకా వేరే లేవా అంటున్నారు. ఆఫ్ వైట్లో మీకు మ్యాచింగ్స్ కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయి. లేదు ఇలా రేర్ కాంబినేషన్లో ఇలా పీచ్ విత్ స్నఫ్ కావాలన్నా ఉన్నాయి చూడండి.
ఒక్కదాని మించి ఒకటి నేను దేనికదే హైలైట్. ఆఫ్ వైట్ బ్లాక్ అయితే అదరహో అనమాట. ఇలా చూడండి, ఆఫ్ వైట్ బ్లాక్. ఇలా మనకి బ్లూ కాంబినేషన్లో కావాలన్నా, లేదు మనకి ఇలా పెద్ద బార్డర్లో కూడా చూసామంటే ఏదైతే ఇప్పుడు వింటేజ్ బార్డర్ ఫ్యాషన్ ఉంది కదండి, చూడండి చక్కగా బార్డర్ కూడా మనకి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా మనకి పెద్ద బార్డర్లో కావాలన్నా ఉన్నాయి, చిన్న బార్డర్లో కావాలన్నా ఉన్నాయి. మీకు ఏ బార్డర్లో కావాలంటే ఆ బార్డర్లో కలర్స్ బుట్టీస్లో ఉన్నాయండి. కలర్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. మీరు పర్టికులర్గా ఒకే కలర్కి స్టిక్ అని అవ్వకుండా మీకు నచ్చిన కలర్స్ మనం వాట్సాప్ చే చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే రౌండ్ అప్ చేయండి. ఇది చూడండి, సేమ్ ప్యూర్ గద్వాల్లో వచ్చిన మీనా వర్క్ బార్డర్ని కాటన్ గద్వాలకు సెట్ చేయొచ్చండి. బార్డర్లో మీనా వర్క్ కాటన్ గద్వాల్లో ఫస్ట్ టైం అనమాట. ఇలా బార్డర్లో మీనా వర్క్ చూడండి. గద్వాల్లో సంపెంగ్ కలర్ కొన్నంత డిమాండ్ వేరే వాటికి ఉండదు. ఇది చూడండి, సంపెంగ్ కలర్ ఎంత హైలైట్ అంటే ఇలా ఒక్కదాని మించి చూడండి. మీకు చెక్స్లో కావాలన్నా, బుటాలో కావాలన్నా, ప్లెయిన్స్లో కావాలన్నా కూడా చాలా అంటే చాలా స్టాక్ ఉన్నాయండి. తెలుసు కదా, ఇలాంటి కలర్స్ కావాలనుకుంటే Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. ఇలా గద్వాల పట్టులో కూడా మంచి మంచి కలర్ చాయిస్ వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎప్పుడు మన స్టోర్లో రెడీగా ఉంటాయండి. గద్వాల పట్టులో అయినా, గద్వాల కాటన్స్లో అయినా. కంచి కాటన్స్ అయితే చూసారు కదా, చెట్టినాడు కాటన్స్ కానీ కంచి కాటన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. Thank you for watching. Please subscribe Nagasree Diaries. Thank you.